గాయస్, మనం కొంతమంది సెలబ్రిటీస్ గురించి విన్నప్పుడు వారు ప్లాస్టిక్ సర్జరీని చేయించుకున్నారు అని వింటుంటాం. అయితే ప్లాస్టిక్ సర్జరీలో నిజంగానే ప్లాస్టిక్ని వాడతారా? మనం పురాతన వస్తువులను చూసినప్పుడు కొంతమంది సైంటిస్టులు వాటి మీద పరిశోధనలు చేసి ఆ వస్తువులు అనేవి ఏ కాలం నాటివి అని ఎలా చెప్తారు? మనం మొబైల్ని రీఛార్జ్ చేద్దాం అనుకున్నప్పుడు ఆ ప్లాన్స్ అనేవి మంత్లో thirty days or thirty one days ఉంటే ప్లాన్స్ మాత్రం కేవలం ట్వంటీ ఎయిట్ డేస్ మాత్రమే ఎందుకుంటాయి? అయితే మీరు ఎప్పుడైనా ఈ విషయాన్ని ఆలోచించారా? అసలు ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే ఆ మొబైల్ రీఛార్జ్ ప్లాన్స్ అనేవి ఎందుకని ఉంటాయి? ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల్ని ఈ వీడియోలో చూసేదానికంటే ముందు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని షేర్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మనం మొబైల్స్లో రీఛార్జ్ చేస్తున్నప్పుడు దాదాపు అన్ని టెలికాం కంపెనీలు కూడా వాళ్ళ యొక్క రీఛార్జ్ ప్లాన్స్ అనేవి కేవలం ట్వంటీ ఎయిట్ డేస్ మాత్రమే ఇస్తుంది. ఇలా ఎందుకు చేస్తుంది అంటే కస్టమర్ నుండి ఎక్కువ మొత్తంలో డబ్బులు రాబట్టుకోవడానికి ఇది ఒక మార్కెట్ స్ట్రాటజీ. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. For suppose thirty days plan తెచ్చారంటే మనం నెలకి ఒక్క రీఛార్జ్ చొప్పున ట్వెల్వ్ మంత్స్కి ట్వెల్వ్ టైమ్స్ రీఛార్జ్ చేయించాల్సి ఉంటుంది. అదే ట్వంటీ ఎయిట్ డేస్ ప్లాన్ కనుక కంపెనీస్ తెచ్చాయి అంటే ఆ ప్లాన్ అనేది నెల మొత్తం రాదు, కేవలం ట్వంటీ ఎయిట్ డేస్ మాత్రమే ఉంటుంది. అంటే మంత్లో త్రీ టు త్రీ డేస్ అనేవి మిగిలిపోతూ ఉంటాయి. ఈలోపే మన వ్యాలిడిటీ అనేది అయిపోతుంటుంది. నెల పూర్తి కాకుండానే మనం ఇంకొక రీఛార్జ్ చేయవలసిన అవసరం అనేది ఉంటుంది. ఇలా సంవత్సరం పూర్తయ్యేసరికి మనం థర్టీన్ రీఛార్జెస్ అనేవి చేయించాల్సి ఉంటుంది. అంటే టెలికాం కంపెనీలకి చాలా అధిక మొత్తంలో లాభం అనేది వస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మనం మార్కెట్లలో చూసినట్లయితే ఎన్నో రకాల కొబ్బరి నూనెలు అనేవి అందుబాటులో ఉన్నాయి. అయితే మనం నిజమైన కొబ్బరి నూనె యొక్క నాణ్యతను తెలుసుకోవడానికి మన దగ్గర ఉన్న కొబ్బరి నూనెను ఒక ట్రాన్స్పరెంట్ గ్లాసులో వేసి దానిని ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా ఒక గంట తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన దాన్ని తీసి చూసినట్లయితే ఆ గ్లాసులో వేసిన ఆయిల్ అనేది మొత్తం గడ్డ కట్టి ఉంటుంది. ఆ గడ్డ కట్టిన ఆయిల్ అనేది ఒకే రంగులో ఉండాలి. అప్పుడు మనం దాన్ని స్వచ్ఛమైన కొబ్బరి నూనె అని అనవచ్చు. అలా కాకుండా పసుపు రంగులో కొంత భాగం పైన గడ్డకట్టి కనిపిస్తుంది అంటే అది కల్తీ కొబ్బరి నూనె అని చెప్పవచ్చు. ఇది ఎలా మనం రుజువు చేయవచ్చు అంటే ఏ రెండు రకాల ఇతర ఆయిల్స్ అనేవి ఒకే రంగును కలిగి ఉండవు. ఈ విధంగా ఏది ఒరిజినల్ ఏది ఫేక్ ఆయిల్ అని చెప్పేసి మనం తేల్చి చెప్పవచ్చు. నెంబర్ త్రీ, సుజుకి కంపెనీలో పేరు పొందిన కార్స్లో ఎంతో పాపులర్ అయిన కార్ సుజుకి స్విఫ్ట్ కార్. అయితే ఈ షిఫ్ట్ కార్కి అసలు ఆ పేరు ఎలా పెట్టారో తెలుసుకుందాం. వాస్తవానికి షిఫ్ట్ అనేది ఒక పక్షి పేరు. ఈ పక్షి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే చిన్న సైజు పక్షులలో అత్యంత వేగవంతంగా ఎగిరే పక్షి ఇది. ఇది గంటకు సుమారు నూట పది కిలోమీటర్ల వేగంతో ఎగరగలుగుతుంది. అందుకే ఈ కార్కి ఆ పక్షి పేరును పెట్టడం జరిగింది. నెంబర్ ఫోర్, ఆర్కియాలజిస్టులు వాళ్లకు దొరికినటువంటి పురాతన వస్తువులను ఏ కాలం నాటివని ఎలా అంచనా వేస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొదటిది రిలేటివ్ డేటింగ్ అంటే ఆ వెలికి తీయబడిన వస్తువు ఎంత లోతులో భూమిలో దొరికింది అనే విషయాన్ని బట్టి దాని వయస్సును అంచనా వేస్తారు. ఇంకొక సెకండ్ పద్ధతి ఏంటంటే రేడియో కార్బన్ డేటింగ్. జంతువులు లేదా మనుషుల కళేబరాలు లేదా ఏవైనా పెద్ద చెట్లు అటువంటి వాటి యొక్క వయస్సును కనుగొనడానికి ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. ప్రతి జీవం ఈ ప్రకృతిలో నుండి రేడియో కార్బన్ను పొందుతుంది. అది నిర్జీవమైన తరువాత కాలం గడిచే కొద్దీ రేడియో కార్బన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఈ టెస్ట్ చేయడం ద్వారా ఆ రేడియో కార్బన్స్ అనేవి ఎంతవరకు తగ్గాయో తెలుసుకొని ఆ పురాతన వస్తువులు ఏ కాలం నాటివో అని అంచనా వేస్తారు. మీరు నెక్స్ట్ వీడియోలో ఏ ఫ్యాక్ట్ తెలుసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అనేది అందించండి. Thanks for watching.